సిద్ధు తన ఇంట్లో చాలా సంవత్సరాల తర్వాత హ్యాపీగా ఆ ఇంట్లో పడుకొని టీవీ చూస్తూ మనస్ఫూర్తిగా నవ్వుతూ ఉంటాడనమాట. అది చూసిన కుమార్ అయితే, రే నిన్ను చూసి ఇలా ఎన్ని రోజులైందిరా, ఇలా నువ్వు మనస్ఫూర్తిగా నవ్వుతూ ఉంటే ఎంత హ్యాపీగా ఉందోరా, అయినారా ఇంతమంది చెప్పినా నీ మనసు మారలేదు, కంకణం కట్టుకొని మరీ నేను వెళ్ళను అని ఉన్నావు, అటువంటిది ప్రేరణ గారు చెప్పగానే ఎలా మనసు మార్చుకున్నావరా అని అయితే అడుగుతూ ఉంటే అప్పుడే సాహితీ వస్తుంది. అవునన్నయ్య, నాకు ఒక డౌట్, మేము ఇంతమందిమి, అమ్మ కానీ నేను కానీ నాన్న కానీ ఎంతమంది ఇంటికి రా అన్నా కూడా అస్సలు వచ్చేవాడివి కాదు, సడన్గా ఏంటి అమ్మకు అలా జరిగిందనా లేకపోతే ఏంటి అని అయితే అడుగుతూ ఉంటే, అలా ఏం లేదమ్మా, రావాలనిపించింది, అమ్మకు దూరంగా ఇక ఉండకూడదు అనిపించింది అని అయితే అంటూ ఉంటే, ఇక కుమార్ రే రే నిజాలు ఎందుకురా దాచేసి మరి ఇలా అబద్ధాలు చెప్పేస్తున్నావు, నిజం చెప్పేరా అంటూ మాట్లాడతాడు. అన్నయ్య చెప్పు అన్నయ్య, నువ్వు నా కోసం వచ్చావా అమ్మ కోసం వచ్చావా లేకుంటే దేనికోసం వచ్చావో చెప్పు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే అప్పుడే విజయ అట్లా వెళ్తూ ఉంటాడు అనమాట. అవునవును వీడేం సమాధానం చెప్తాడో నాకు కూడా తెలియాలి, వీడు అసలు ఎందుకు వచ్చాడు అన్నట్టుగా వింటూ ఉంటాడు అనమాట. ఇంకా అలాగే సాహితీను సిద్ధు మాట్లాడుకునేటివి వింటూ ఉంటాడు. అయితే సిద్ధు చెప్తా అనమాట, అవునమ్మా నిజమే, నేను ప్రేరణ మాటలతో నాలో చాలా మార్పు వచ్చింది, నేను తప్పు చేస్తున్నాను నాకు తెలిసేలాగా తను మాట్లాడింది, అమ్మాయికి బంధాల గురించి బంధుత్వాల గురించి తల్లిదండ్రుల గురించి బాగా ఒక అవగాహన ఉంది, ఆ అమ్మాయి మాటల వల్లనే నేను మారాను, నేనేం తప్పు చేస్తున్నాను అమ్మ విషయంలో నాకు తెలిసిందని అంటూ ఉంటే, ఇక విజయ్ నాకు తెలుసురా ఇప్పుడు దొరికావురా, ఇక మీ అమ్మ దగ్గర చూడు నేను ఎలా దిగజారు చేస్తాను, జీరో చేసేస్తాను కంప్లీట్గా అంటూ ప్రేరణని ఇంటికి రప్పించే ఒక ప్లాన్లో ఉన్నాడనమాట. అయితే ఈ ప్రేరణ కూడా వాళ్ళ అమ్మ విషయంలో ఒక పెద్ద ట్విస్ట్ జరిగిందనమాట ఈరోజు ఎపిసోడ్లో. అయితే ఇంద్ర అడుగుతూ ఉంటుంది, ఏం చేద్దాం అనుకుంటున్నావే నువ్వు, మీ నాన్నకు నన్ను దూరం చేద్దాం అనుకుంటున్నావా ఏంటి, అలా మాట్లాడావు, వాళ్ళు నన్ను పనిలోంచి తీసేస్తే అప్పుడు ఏంటి అసలు మీ నాన్నకి నేను దూరం అయిపోతాను కదా అంటే, అప్పుడు ప్రేరణ చెప్తుంది, నేను రాబట్టే నిన్ను అక్కడ ఉండగలిగేలాగా చేశాను, లేదంటే ఏం జరుగుండే తెలుసా అన్నట్టు మాట్లాడుతుంది. ఇక సుధా కూడా ప్రేరణకే సపోర్ట్ చేస్తాడనమాట. నిజమే కదా, ప్రేరణ రాకపోయి ఉంటే నిజంగా వాళ్ళు తరిమేసేవాళ్ళు ఇంద్రాని, కానీ ప్రేరణ తన తెలివితేటలతో వాళ్ళని మ్యానిపులేట్ చేసేలాగా మాట్లాడడంతో ఈమెను ఇంకా అక్కడే ఉండేలాగా చేస్తుందన్నమాట ఈశ్వరి, బయట గుట్టెక్కడ బయట పెట్టేస్తుందో అన్నట్టుగా.